సదాశివపేట పట్టణంలో అత్యాధునిక పరికరాలతో ఏర్పాటు చేసిన ఇలైట్ డయాగ్నోస్టిక్ సెంటర్ను ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ బుధవారం ప్రారంభించారు. పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని తక్కువ ధరలకే ఆరోగ్య పరీక్షలు చేయాలని ఆయన ఈ సందర్భంగా డయాగ్నోస్టిక్ సెంటర్ నిర్వాహకులను కోరారు. అనంతరం డయాగ్నస్టిక్ సెంటర్ నిర్వాహకులు భావన, కిరణ్ గౌడ్లు మాట్లాడుతూ దూర ప్రాంతాలకు వెళ్ళడం అవసరం రాకుండా ఇక్కడే అన్ని రకాల పరీక్షలు నిర్వహించేలా ఆధునిక పరికరాలు, నిపుణుల సేవల ద్వారా ప్రజలకు అత్యుత్తమ అందించేందుకు అత్యాధునిక డయాగ్నస్టిక్స్ సెంటర్ను ప్రారంభించమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడీల సుమిత్రా సుధీర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు పెద్ద గొల్ల ఆంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు చింత సాయినాథ్, బీఆర్ఎస్ నాయకులు బరాడి శివ, ధనంజయ గౌడ్, పాండు నాయక్, నిర్వాహకులు రాములు గౌడ్, భాస్కర్ గౌడ్, భరత్ గౌడ్, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇద్దరు ఒకసారి.
ఇక్కడ చూడు.
పట్టుకోండి, చూడండి.
సెంటర్ ఓపెనింగ్కు, ఇనాగ్రేషన్కు స్థానిక ఎమ్మెల్యే గారు చింత ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయబడింది. ఇక్కడ డయాగ్నోస్టిక్ సెంటర్ సంగారెడ్డి సదాశివపేటలో లేవు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా లేవు. కాబట్టి చాలా అతి చౌకగా వాళ్ళకు రీజనబుల్ రేట్స్ తోటి ఇక్కడ చేయడానికి సంకల్పంతో మేము ఇక్కడ డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి లోకల్ వాళ్ళందరూ కూడా మా సర్వీసెస్ ఉపయోగించుకోవాలని చెప్పేసి అందరికీ కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
సదాశివపేట పట్టణంలో ఎలైట్ డయాగ్నోస్టిక్ సెంటర్ని ప్రారంభించినటువంటి కిరణ్ గౌడ్ గారికి శుభాకాంక్షలు. పట్టణ ప్రజలు అట్లాగే చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ మెరుగైన సేవలు అందించడానికి, వారికి మెరుగైన ఆరోగ్య సేవలు అందించడానికి తక్కువ ఖర్చుతో టెస్ట్లని అందుబాటులోకి తీసుకొచ్చారు. వారి సేవలని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి అందరి సహాయ సహకారాలు ఉండాలని, వారు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి ఈ సేవలు అందించడానికి ముందుకు వచ్చినటువంటి ఇలైట్ డయాగ్నోస్టిక్స్ బృందం వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.